Praja pilupu న్యూస్కి స్వాగతం. గజ్వేల్ నియోజకవర్గ ప్రజల సమస్యలను తీర్చుతాడనే నమ్మకంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా కేసీఆర్ను గెలిపించుకున్నామని, గెలిచి పదిహేను నెలలుగడుస్తున్నా నియోజకవర్గ ప్రజలకుఅందుబాటులోలేని ఎమ్మెల్యే రాజీనామా చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. గజ్వేల్ పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని బీజేపీ శ్రేణులు ముట్టడించి టూలెట్ వాంటెడ్ పోస్టర్లు అతికించి నూతన వినూత్న పద్ధతిలో నిరసన తెలిపారు. కేసీఆర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం బీజేపీ నాయకులు మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గం నుండి మూడుసార్లు ఎమ్మెల్యేగా కేసీఆర్ గెలిపించుకుంటే ఎన్నడూ నియోజకవర్గ ప్రజలకుఅందుబాటులో లేడని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు చెల్లించిన పన్నుల డబ్బులతో జీతభత్యాలు తీసుకుంటూ తన ఫామ్ హౌజ్లో విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడని మండిపడ్డారు. గజ్వేల్ ప్రజల గొంతుకై అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారని విశ్వాసంతో కేసీఆర్ను గెలిపిస్తే ఫామ్ హౌస్కే పరిమితమయ్యారని అన్నారు. జనాలకు సేవ చేయాలని ఎమ్మెల్యే ఉంటే ఎంత, ఊడితే ఎంత అని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రజలకు సేవ చేసే ఉద్దేశం లేకపోతే వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
గజ్వేల్ ప్రజలను పట్టించుకోని ఎమ్మెల్యే, గజ్వేల్ ప్రజలు. మాతా కీ భారత్ మాతా కీ. చేయాలి చేయాలి వెంటనే కేసీఆర్ రాజీనామా. కేసీఆర్ వెంటనే రాజీనామా చేయాలి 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 చేయాలి. కేసీఆర్ వెంటనే, కేసీఆర్ వెంటనే. మా పన్నులతో జీతాలు తీసుకుంటూ మా సమస్యలు పట్టించుకొని కేసీఆర్ వెంటనే, కేసీఆర్ వెంటనే, కేసీఆర్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గజ్వేల్ నియోజకవర్గమైన గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒక వినూత్నమైనటువంటి నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఒకే ఒక నిదానం నినాదంతో ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత నీళ్లు, నిధులు కేసీఆర్ ఫామ్ హౌస్కు మళ్లించుకోవడం జరిగింది. ఇక నియామకాల దగ్గరికి వస్తే తన కుటుంబ సభ్యులకు నియామకాలు ఇప్పించుకొని ఇలా కేసీఆర్ను నమ్మి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలను మాత్రం నమ్మినోళ్లను నట్టేట్ల ముంచి కేసీఆర్ మాత్రం తన ఫామ్ హౌస్లో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇలా మీరందరూ కూడా గమనించాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గంలో అనాథ నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది కేవలం గజ్వేల్ నియోజకవర్గం మాత్రమే అని చెప్పేసి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇలా కేసీఆర్ గారు మొదటిసారి గజ్వేల్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మా ఎమ్మెల్యేనే కదా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పేసి కేసీఆర్ గారిని స్వాగతించినాం. ఇలా రెండోసారి మళ్ళా ఎలక్షన్లో రెండోసారి వచ్చినప్పుడు కేసీఆర్ గెలిస్తే మా నియోజకవర్గం బాగుపడుతుంది, పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంటిన్యూ అవుతాయి, గజ్వేల్ నియోజకవర్గ ప్రజల ప్రజల కాలికి ముళ్ళు గుచ్చితే ఆయన పంటితోని పీక్తా అని చెప్పేసి గొప్ప గొప్ప హామీలు ఇస్తే నమ్మి రెండోసారి కూడా కేసీఆర్ గారికి గెలిపించడం జరిగింది. ఇలా పదేళ్ల కాలంలో ఏనాడు కూడా గజ్వేల్ ప్రజల వైపు చూడలేదు, గజ్వేల్కు అడుగు పెట్టినటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ముచ్చటగా మూడోసారి, మరి మూడోసారి అన్నా ఆయన గెలిస్తే ఇలా ఖచ్చితంగా మాట్లాడాడు. మూడోసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఆయన తన దగ్గర పిలిపించుకొని మాట్లాడాడు. నేను రెండు సార్లు నేను రాలేకపోయినా ఈసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను గజ్వేల్ ప్రజలకు నెలకొకసారి నేను గజ్వేల్లోనే గజ్వేల్కి వస్తా, గజ్వేల్లోనే ఉంటా, గజ్వేల్ ప్రజలకు ఖచ్చితంగా మంచిలో చెడులోనే ఖచ్చితంగా మీ మీ దగ్గర ఉంటా అని చెప్పేసి మాయ మాటలతోటి మూడోసారి కూడా కేసీఆర్ గారు నమ్మించి గజ్వేల్ ప్రజలతోని ఓట్లు వేయించుకోవడం జరిగింది. మరి నేను అడుగుతా ఉన్నా కేసీఆర్ గారు, నెలకొక రోజు నువ్వు గజ్వేల్కి వస్తా అని చెప్పేసి మాట్లాడినావు కదా, నువ్వు మూడోసారి గెలిచినప్పటికి గెలిచి కూడా ఇప్పటికి పది పదిహేను నెలలు కావస్తా ఉంది. పదిహేను నెలల ఏ ఒక్కనాడు కూడా నువ్వు గజ్వేల్ వైపు తిరిగి చూసినవా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా మా గజ్వేల్ ప్రజలు చేసినటువంటి ఓట్లతోటి, ఇలా మేము కట్టేటువంటి పన్నులతోటి నువ్వు ప్రతి నెల నాలుగు లక్షల రూపాయల జీతం తీసుకొని ఇలా మా గజ్వేల్ ప్రజలు మాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఇలా నేను అడుగుతా ఉన్నా కేసీఆర్.